ఏంటి అవి?
బ్లూబెర్రీస్.
బాగున్నా? ఫోటో దిగండి మంచిగా.
ତାକୁ
ఇక్కడ పెట్టరా ఫేస్. అందరు ఇట్లా పట్టుకొని చేతుల. బాగున్నాయి ఫ్రెండ్స్, బ్లూబెర్రీస్ అంట.
ఇట్లాంటి ఉన్నా బాగుంది. ఈ కలర్ ఉన్నా బాగుంది. మొన్న చాలా బాగుంది. ఫస్ట్ టైం తింటున్నాను.
ఇట్లా బాక్స్లో ఉన్నాయి.
అంటే అన్ని హాట్ హాట్ వచ్చినాయి చూడు. ఇది కూడా.
ଇନଷ୍ଟାଗ୍ରାମର ନହେଲେ ସେ ପିଲା ନମ୍ବର ଅଛି କେମିତି?
బాగున్నాయి. చేయి అట్లా పెట్టకు.
କିନ୍ତୁ ମୁଁ
దాని ఇది ఉంటుంది నాకు పెద్ద.
తినేసి.
చిన్న చదువుకున్నా.
మొత్తం పెట్టుకో ఒకటి. చేయి కడుక్కొచ్చుకో. అట్లా ఎంగిలి నోట్లో పెట్టుకోకండి, అందరు కడుక్కొచ్చుకోండి.
ନାଇଁ।
ఇట్లా వేసుకోవాలి, తినాలి. ఏముంటుంది నోట్లో వేసుకుని మాట చెప్పుకోనికి.
బ్లాక్ బెర్రీస్ అంటారు దీన్ని.
అదే పురుగులాగానే ఉన్నాయి.
అరే, దేనిలోనే ఎక్కువ వచ్చినాయి కదా?
పురుగులాగానే ఉన్నాయి.
ఏ రెడ్ కలర్ దేనిలోనే ఎక్కువ వచ్చినాయి.
ఫోన్లేమే.
ఫోన్లో తర్వాత వేపిద్దాం అన్నది. ఇప్పుడు పైసలు టీవీకే కావాలి.
Red berries.
టీవీకి ఎంత?
8,000.
కూర్చోండి ఫ్రీగా కూర్చోండి.
మొత్తం ఏదో ఒత్తుతున్నట్టు ఉంది.
అది దీన్ని ఓపెన్ చేసినావా తిన్నాను.
ତୁମେ କତିର ଏତେ ମୋର ଇଚ୍ଛା ନାହିଁ, ମତେ ଡାଇଭର୍ସ ଦେଇଦିଅ, ତୁମେ ବାହା ହେଇ ପଡ଼, ମାନେ ଯାହା ଗୋଟେ ମୋର ଗୋଟେ ଇଏ ଅଛି।
బ్లూ. అరే, బ్లూ ఉండాలి కదరా, బ్లాక్ ఉన్నాయి.
ସବୁବେଳେ ତୁମେ ୟା ତା ସାଙ୍ଗର ଫଟୋ
అదే కానీ బ్లూ బ్లాక్ ఉండాలి కదా. ఆ బ్లూ ఉన్న, ఆ బ్లూ ఉండాలి కదా, బ్లాక్ ఉన్నాయి.
ఎడుకోవాలి.
బ్లూ బ్లెర్రీస్ కదా.
ମୋ ମନ ରହିବନି, ମୋ ପ୍ରତି ମୋର ମନ ରହିବନି।
ఫ్రిడ్జ్ మీద
ଭଲ ଲାଗିବ ନା? ମୁଁ ସେ କଥା
ఇక్కడ చూపించుకరా ఇల్లు.
నువ్వు పోరాదే మెల్లగా.
2 ଦିନ ନା 3 ଦିନ ଆଗରୁ
చూపించుకరా అది.
నేను పోయేసి వచ్చిన మధ్యాహ్నం మా ఓనర్తో కూడా మాట్లాడినా. అంకుల్ అయిపోతుంది 22 తారీఖు అది ఇది అని మాట్లాడినా.
ମୁଁ ଡାଇଭର୍ସ
అయిపోతుందమ్మా, కంప్లీట్ అవుతుంది. కాకుండా చిన్న చిన్న వర్క్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, మీ వర్క్ మీది అయిపోతుంది. ఇక్కడ బయట టైల్స్ కూడా అవి కూడా అయిపోతుంది అనేసి అన్నాడు.
ଗେଲ କରୁଥିଲା ତାକୁ।
సరే అని చెప్పిన. మా ఒకవేళ చూస్తా అంకుల్, 22 తారీఖు అంటే 25 తారీఖు వరకన్నా ఖాళీ చేస్తాం మేము అని చెప్పిన.
ନା, ଏଇ ଚୁଙ୍କା ଭିଡ଼ିଓ
వస్తామని రండి అమ్మా అన్న. సాయంత్రం మా పిల్లలు వస్తారు అంకుల్, చూపిస్తాను కూడా చెప్పిన. సరే అన్నాడు. నాకు ఆ డౌట్ ఉంది అంకుల్, మీదేనా నెంబర్ కాదా? పేమెంట్ కూడా చేయలేదు కదా, కలవలేదు కదా అప్పటి నుంచి.
సేమ్ పురుగుల
మీకు వేసినా లేదా డౌట్లు ఉన్నాయంటే లేదమ్మా వచ్చినాయి.
మొత్తుకున్నట్టు పోతుంది కదా నాలుక.
బాగున్నాయా?
అదే పురుగులు తిన్నట్టు ఉంది.
ନା, ମୁଁ ତା ଭାଇକି ସିଧା ଫୋନ କରିକି ପଚାରିଲି ଯେ ଭାଇ, ମୋର ଡାଇଭର୍ସ।
ఇది తింటే హెల్త్కి మంచిది.
ମୁଁ ଏତେ ଦିନ ରହିମି ମୋ ନା ପଚାରିନି ମୁଁ।
పుల్ల పుల్ల.
ପଚାରିନି।
ఏ తిన్నా పర్లేదు.
ମୁଁ ଯଦି ଡାଇଭର୍ସ
కడగరా ఇవి?
డైరెక్ట్ తింటారు.
బాక్సుల్లో ఉన్నాయి కదా.
బాక్సులు ఉంటే కడగరా?
ଯଦି ଡାଇଭର୍ସକୁ ଆପ୍ଲାଏ କରିନା ମୋର
ఇట్లా పట్టుకుంటేనే మెత్తగా అయిపోతున్నాయి అవి.
ଯଦି ବି ମୋତେ ପଚାରିନେ।
అట్లా ఎందుకు పిండుతున్నావు? చేతులు ఖరాబ్ అయితే బట్టలు కంటుతాయి. చేయి కడుక్కోపో.
କେନା ପିଲା।
అరే, ఫ్రీగా కూర్చోండి రా.
చిన్న బ్లూబెర్రీ.
କିଛି ମାନେ କିଛି କରତେ ହବ, ମତେ ବାହା ହେଲା ସେଇଟା ଗୋଟେ କରତେ ହବ, ସବୁ କରତେ ହବ।
కొన్ని వాటర్ తేనా?
ଯଦି ସେ ଆପ୍ଲାଏ କରିବ ମାନେ କିଛି
కొన్ని కొన్ని తీయ ఉన్నాయి కదా, కొన్ని కొన్ని తీయ ఉన్నాయి కదా.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మేమైతే మళ్ళీ కటింగ్ చేపిస్తున్నాం. ఇప్పుడు టీచర్ చెప్తున్నది. ఇప్పుడైతే మళ్ళీ చేపించుకోవాలి. ఈరోజు సండే, ఈరోజు మళ్ళా కటింగ్. ఇప్పుడైతే పోతున్నాం.
ఆ బంక మట్టిలో ఇంత బంక మట్టి తీసుకొని దాంట్లో ఒక గింజ పెట్టి రోజు నీళ్ళు వస్తే కూడా ఆ చెట్టు పెరుగుతాయి కదా. అవునా? మనం చెట్టు కానీ ఏదో ఒక గింజ ఉండాలి.
ఇప్పుడైతే
మనకి డబ్బులు వస్తుంది అంటే కాల్ తీసుకుందాం.
నా జుట్టు అయితే మొత్తం పోతుంది.
BMW పెద్దగా ఉంది. ఫస్ట్ మనము ఒక దగ్గర కొంచెం ఎంత బంకమట్టి ఇంత పెద్ద వస్తుంది కాదు, పెద్ద చెట్టు కాదు, ఇంత బంకమట్టి గ్లాసులు వేసుకొని ఒక దగ్గర పెట్టి కొంచెం బంకమట్టి దొరుకుతుంటే గ్లాసులు వేసుకొని మళ్ళీ కవర్లు వేసుకున్నాం కదా.
మీరు చూసి నవ్వుకుంటారు తెలుసా?
మన ఇద్దరం మనకు అదే కొబ్బరి తినేసి ఎందుకు చెట్లు పెంచారు? బంకమట్టితోటి పెంచుతారు.
ఇదే cutting shop, rowdy hair sale అంట. మనం ఈ కటింగ్ చెప్పుకోవాలి, బాస్ కటింగ్.
వాడుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ తిడుతున్నాడు, కొడతలేడు.
బండి.
రఘునందన రఘు రఘునందన రఘుమతి. ఎవరా?
ఎందుకు, ఏమైంది? ఏడ జారుతారు? దెబ్బలు తాకుతాయి రా.
అలా మెడిటేషన్ చేస్తున్నారు. అరే, కుంపదీసి మీ ఫ్రెండ్ వాళ్ళ డాడీ ఊరికి వచ్చి రోజు మెడిటేషన్ చేస్తా అన్న చూడు. ఆడ ఆడే ఇక ఆ గుళ్ళో ఎంతమంది మెడిటేషన్ చేసుకుంటూనే ఉన్నారు. అవును, అది చూద్దామా?
ఎవరు చేస్తున్నారు? ఏది?
ఇది కాదు. ఇదే ఇదే.
ఎవరు లేరు.
ఉన్నారు డాడీ.
ఏది?
చూడు, ఇంకా ఉంది. అదిగో ఫోటోని. ఇట్లా పెట్టి ఇట్లా మంచిగా కటింగ్ అయిపోయలే. కటింగ్ లేదు, ఇంటికి కాదు.
ఏ ఫోన్ ఎత్తుకుపోతారు అట్లా పడుతుంది.
షాప్.
రాజు, అరే బాయ్, నువ్వే రాజు. మంచి అయిపోయిందా?
దానికి ఫోన్ చేసినాం. సాయంత్రం దాకా ఇటు ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుంది.
ఇప్పిస్తానైనా, పోదాం. అన్నది అయిపోని.
కూర్చో.
తిరుగు మెల్లగా.